నాలుగవ తేదీన వాటికన్ నుంచి మనకు ఒక డాక్యుమెంట్ రిలీజ్ అయింది. ఆ డాక్యుమెంట్ పేరు Mater Populi Fidelis అనేటువంటి ఒక డాక్యుమెంట్. ఆ డాక్యుమెంట్లో మరియ తల్లికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అది. ఆ డాక్యుమెంట్లో కొన్ని టైటిల్స్ని వాడవద్దు అని చెప్పి వాటికన్ అఫీషియల్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి క్యాథలిక్ చర్చికి సందేశాన్ని పంపించింది ఆ డాక్యుమెంట్ ద్వారా. సో ఇందులో ప్రత్యేకించి కథోలికులు వర్రీ అవుతున్నారు కొంతమంది. ఏమనంటే, ఈ పోప్ వచ్చిన తర్వాత మరియ తల్లి ప్రాముఖ్యతను తగ్గిస్తున్నారు అని కొంతమంది, లేదా మరియ తల్లిని ఈ పోపు వ్యతిరేకిస్తున్నారు అని కొంతమంది కథోలికులు బాధపడుతూ ఉంటే, కొంతమంది ప్రొటెస్టెంట్లు బాగా సంతోషపడుతూ ఉన్నారు. ఏమని? ఈ పోపు గారు వచ్చాక మరియ తల్లికి ఉన్నటువంటి ప్రాధాన్యతను తగ్గించేస్తున్నారు, ఈయన కరెక్ట్ మార్గంలో వెళుతూ ఉన్నాడు, కాబట్టి ఈ పోపు గారే రైట్, మంచి పోపు వచ్చారు అన్నట్లుగా ప్రొటెస్టెంట్ సోదరులు కూడా వాళ్ళు కాస్త సంతోషపడుతున్నారు. కానీ అసలు దీంట్లోకి వెళ్ళి అసలు ఈ డాక్ ఆ డాక్యుమెంట్ ఏం చెప్పాలనుకుంటుంది అనే విషయం గురించి మాత్రం ఎవరు పట్టించుకోవడం లేదు. ఇది కథోలికులు బాధపడవలసినటువంటి డాక్యుమెంటు కాదు, అలాగని ప్రొటెస్టెంట్లు సంతోషపడాల్సిన డాక్యుమెంట్ కూడా కాదు. ఎందుకు అనేది నేను కొన్ని అది చదివాను డాక్యుమెంట్, నేను అందులోపలికి వెళ్ళి ఇంకొంచెం వివరాలను తెలియజేస్తాను. సో ఫస్ట్ అసలు ఈ డాక్యుమెంట్ చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మరియ తల్లికి సంబంధించినటువంటి రెండు టైటిల్స్ని వాడొద్దు అని చెప్పారు. ఆ డాక్యుమెంట్ పేరే Mater Populi Fidelis. సో ఇక్కడ మాతెర్ అంటే మనందరికీ తెలిసినటువంటి ఇంగ్లీష్ పదం, ఈ ఈ మూలం నుంచే వచ్చింది. మదర్ అనేటువంటి పేరు మనకు తెలుసు, అదే లాటిన్ భాషలో మాతెర్ అని పిలిచారు. అందులో రెండో పదం పోపులి, మనకి ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఒక పదం పీపుల్, ప్రజలు, దాన్నే పోపులి అని పిలిచారు. తర్వాత ఫిదేలిస్, ఫిదేలిస్ అంటే దాని అర్థం విశ్వాసులు, దేవుని ప్రజలు, దేవుని యొక్క ప్రజలు అని అర్థం. సో మొత్తంగా అసలు ఈ డాక్యుమెంట్ టైటిలే ఏంటి అని పరిశీలిస్తే డాక్యుమెంట్ టైటిల్ ఏంటి? దేవుని ప్రజల యొక్క తల్లి. అంటే ఆ విడుదల చేసినటువంటి డాక్యుమెంట్ పేరే ఒక మరియ తల్లి టైటిల్. మనమందరం చెప్పుకుంటాం విశ్వాసుల తల్లి మరియమ్మ అని. మనందరికీ మా ఒక మార్గచూపరిలాగా, ఒక తల్లిలాగా మనం భావిస్తాము, సొంత తల్లిలాగా. ఆ టైటిలే తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి ఇది మరియ తల్లికి వ్యతిరేకంగా ఉన్నది అనేటువంటి భావన నుంచి మొదటగా బయటపడాలి. ఇకపోతే ఈ దీన్ని విడుదల చేసింది ఎవరు అని అంటే డిడిఎఫ్ అని పిలుస్తారు వాటికన్లో, Dicastery for Doctrine of Faith అని పిలుస్తారు. ఈ డికాస్టరీ అంటే ఏంటి అనేటువంటి డౌట్ వస్తూ ఉంటుంది మనకి. ఇప్పుడు మనకు ప్రధానమంత్రి ఉంటారు లేదా ముఖ్యమంత్రి ఉంటారు. ముఖ్యమంత్రి కింద కొంతమంది మంత్రులు ఉంటారు. వ్యవసాయ శాఖకు ఒక మంత్రి, తర్వాత ఆర్థిక శాఖను చూసుకోవడానికి ఒక మంత్రి, వైద్యాన్ని చూసుకోవడానికి ఒక మంత్రి, ఇలాగా మంత్రిత్వ శాఖలు ఉంటాయి. అలాగే పోపు గారి కింద కూడా విశ్వశ్రీ సభను నడిపించడానికి కొన్ని మంత్రిత్వ శాఖల్లాగా ఉంటాయి. వాటిని డికాస్టరీస్ అని పిలుస్తారనమాట. సో డికాస్టరీ అనగానే ఏదో అనుకోవద్దు, కొంతమంది పండితుల యొక్క బృందం. ఆ బృందము ప్రత్యేకించి ఇది దేనికి సంబంధించినటువంటి డికాస్టరీ? డాక్ట్రిన్ ఆఫ్ ఫెయిత్, అంటే మన విశ్వాసం ఏమిటి, మనం ఏది నమ్మాలి అనేటువంటి అంశాల గురించి బోధించేటువంటి డాక్యుమెంటే ఒక గుంపే ఈ Dicastery for Doctrine of Faith. So pope గారి కింద పనిచేసేటువంటి ఒక వ్యవస్థ, ఒక బృందము అని చెప్పొచ్చు. సో ఈ బృందం ఏం చేసింది? ఈ నెల నాలుగవ తేదీన, నవంబర్ నాలుగవ తేదీన ఒక డాక్యుమెంట్ విడుదల చేసింది. ఆ డాక్యుమెంట్ గురించే ఈ చర్చ అంతా అనమాట. ఈ డాక్యుమెంట్ బయటికి రావాలి అని అంటే తప్పనిసరిగా పోపు గారి యొక్క అనుమతి అనేది ఉండాలి. ఒక కార్డినల్ గారు, ఆయన పేరు కార్డినల్ విక్టర్. సో ఆ కార్డినల్ విక్టర్ గారు దాన్ని ప్రచురం చేశారు బయటికి. దానికి పోప్ లియో గారి యొక్క అనుమతి ఉంది. సో పోప్ లియో గారి యొక్క అనుమతి లేకుండా బయటికి రాదు. సో ఇప్పుడు అసలు ఈ డాక్యుమెంట్ మీద విషయమంతా ఏంది అని పరిశీలించినట్లయితే ఈ యూట్యూబ్లో కానివ్వండి, తర్వాత కొన్ని ఆర్టికల్స్లో కూడా చూస్తూ ఉన్నాము, మరియమ్మ యొక్క ప్రాముఖ్యతను రద్దు చేసేశారు, మరియమ్మ యొక్క టైటిల్స్ని రద్దు చేసేశారు, మరియమ్మను చర్చి నుంచి తీసేశారు, మరియమ్మకి ఇక మీదట ప్రాముఖ్యత ఇవ్వకూడదు అని చెప్పి పోపు గారు చెప్పారు అని వీడియోస్ అన్నీ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అవన్నీ ఏమంటారంటే ఒక వ్యూస్ పెంచుకోవడానికి మార్గాలే తప్ప అసలు ఆ డాక్యుమెంట్ చెబుతున్నది ఏంటి అనేది ఏ ఒక్కరు కూడా చక్కగా చెప్పడం లేదు. అసలు క్రైస్తవులు వర్రీ అవ్వాల్సినటువంటి డాక్యుమెంటే కాదు ఇది. ఇకపోతే అసలు ఈ డాక్యుమెంట్ దేని గురించి చెప్తుందంటే ప్రధానంగా రెండు టైటిల్స్ గురించి చెప్తుంది. ఆ రెండు టైటిల్స్ ఏంటంటే, మొదటిది కో రెడెంట్రిక్స్, రెండవది మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్ లేదా కో మీడియాట్రిక్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఈ రెండు టైటిల్స్తో మరియమ్మని పిలవద్దు అని చెప్పి ఈ డాక్యుమెంట్ చెప్తుందనమాట. సో ఈ రెండు టైటిల్స్ని రద్దు చేసేసింది అంటున్నారు. మొదటగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రద్దు చేయాలి అని అంటే ఆ టైటిల్స్ ఎవరో ఒకరు ఇచ్చి ఉండాలి. అఫీషియల్గా ఆ టైటిల్స్ ఇచ్చి ఉంటే వాటిని రద్దు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రెండు టైటిల్స్ని ఇంతకు ముందు ఎవరన్నా ఇచ్చారా అంటే అది ఏ పోపు కానివ్వండి, ఏ డికాస్టరీ కానీ ఇచ్చినటువంటి టైటిల్స్ కాదు. ప్రజల మధ్యలో నలుగుతున్నటువంటి రెండు టైటిల్స్ అవి. మనము కొంతమందిని పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటాం. ఉదాహరణకి మరియ తల్లికి అనేక రకాల బిరుదులు ఉన్నాయి. మనం జపమాలలో చూస్తూ ఉంటాము, ఆమెను అనేక రకాలుగా పొగుడుతూ ఉంటాము. దేవుని యొక్క తల్లి, సర్వేశ్వరుని యొక్క మాత, అపోస్తలుల యొక్క రాజ్ఞి, వాగ్దాత్తం యొక్క మందసమ అని పిలుస్తూ ఉంటాం. ఇవన్నీ టైటిల్స్. అలాగా రెండు టైటిల్స్ ఉన్నాయి. ఇవి కొంచెం సమస్యాత్మకమైనటువంటి టైటిల్స్ అనమాట. ఏంటవి? కో రెడెంట్రిక్స్, రెండవది మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్.
ఈ రెండింటిని ఇక మీదట వాడవద్దు అని ఈ డాక్యుమెంట్ ద్వారా పోప్ గారు లేదా Dicastery for Doctrine of Faith అనేది ఏదైతే ఉందో, విశ్వాసానికి సంబంధించినటువంటి డికాస్టరీ, అది ప్రపంచం వ్యాప్తంగా ఉన్నటువంటి కథోలిక శ్రీ సభకు తెలిపింది, ఈ టైటిల్స్ వాడొద్దు అని. ఇప్పుడు పాయింట్లోకి వెళ్దాం. అసలు ఈ టైటిల్స్ ఎందుకు వాడొద్దు అని చెప్పింది? దానికి కారణం ఉంది. అన్ని టైటిల్స్ని వాడొద్దు లేదా మరియతల్ని దూరం పెట్టండి అని కాదు చర్చి చెప్పింది. ఓన్లీ ఈ రెండు టైటిల్స్ని వాడొద్దు అని చెప్పింది. ఎందుకు వాడొద్దు అన్న అన్నదంటే కో రెడెంట్రిక్స్. కో రెడెంట్రిక్స్ అంటే తెలుగు భాషలో సహరక్షకి అని ట్రాన్స్లేట్ చేస్తున్నారు. మనందరికీ తెలుసు యేసుక్రీస్తు మన రక్షకుడు. ఇప్పుడు ఈ టైటిల్ ద్వారా మరియమ్మని ఏమని పిలుస్తున్నారు? సహరక్షకి. అంటే యేసుక్రీస్తుతో పాటు కలిసి ఆమె ప్రజలను రక్షించిందా? లేదు, మరియ తల్లి ప్రజలను రక్షించలేదు, మనల్ని రక్షించింది యేసుక్రీస్తు. సో ఇప్పుడు ఈ టైటిల్ వల్ల ఏమవుతుంది? కో రెడెంట్రిక్స్ అంటే మరియ తల్లి యేసుక్రీస్తుతో కలిసి మనల్ని అందరినీ రక్షించింది అనేటువంటి భావన వస్తుంది. అందువల్ల దాన్ని వాడొద్దు అని చెప్పింది. రెండవ టైటిల్ ఏంటి? మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్ అని పిలిచారు. అంటే దీని అర్థం ఏంటంటే కృపానుగ్రహాల యొక్క మధ్యవర్తి అని పిలిచారు. ఇందులో లాజిక్గా మనం మిస్ అయ్యేటువంటి పాయింట్ ఏంటంటే, ఈ ప్రపంచంలోని అందరికంటే అనగా యేసుక్రీస్తు ద్వారా వచ్చేటువంటి కృపానుగ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఈ కృపానుగ్రహాలని అందరికంటే మొట్టమొదటిగా పొందినటువంటి వ్యక్తే మరియమ్మ. కృప ఆమెను దేవుడు కృపతో నింపాడు గనుకనే, అనుగ్రహంతో పరిపూర్ణంగా నింపాడు గనుకనే అనుగ్రహ పరిపూర్ణురాలా అని గాబ్రియేలు దేవదూత ద్వారా దేవుడు ఆమెకు బిరుదునిచ్చాడు. సో ఇక్కడ ఏం జరుగుతుంది? మరియమ్మే మనుషులందరికంటే ముందు కృపను అందుకుంది. కృపను అందుకున్నటువంటి వ్యక్తి అందరికీ కృపనివ్వలేదు కదా. ఇప్పుడు ఈ టైటిల్ ఏంటి? మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్ అంటే కృపానుగ్రహాల యొక్క మధ్యవర్తి. మరియమ్మ కృపను అనుగ్రహించేటువంటి మధ్యవర్తి కాదు. ఎందుకంటే ఆమె దేవుని నుంచి కృపను అందుకుంది ఆల్రెడీ. అందుకున్నటువంటి వ్యక్తి దానికి సోర్స్గా మారలేరు. సో ఈ రెండు టైటిల్స్ సమస్యాత్మకం కాబట్టి వీటిని వాడొద్దని చెప్పింది. మరి ఇవి సమస్యాత్మకం అయినప్పుడు అసలు ఈ టైటిల్స్ ఎందుకు వచ్చాయి చరిత్రలోకి, లేదా అసలు ఈ టైటిల్స్ని క్యాథలిక్ చర్చిలో ఎందుకు గతంలో వాడారు అని అంటే, అది ఈరోజు మొదలు కాలేదు. ప దాదాపు పదిహే పదిహేనవ శతాబ్దంలో ఇది మొదలైంది ఈ పదాలను వాడటం. మీకు అందరికీ తెలిస్తే భాష అనేది ఒక నిరంతర ప్రవాహం లాంటిది. భాషలో ఈ రోజున్నటువంటి పదాలకు అర్థాలు తర్వాత రోజుకు మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకి సన్యాసి అనేది ఒక మంచి పదం ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు సన్యాసి అంటే అది ఒక తిట్టులాగా చూస్తారు. అంటే భాషకి, అది ఏ భాష అయినా సరే ప్రపంచంలో భాషకి ముఖ్యంగా రెండు మార్పులకు లోనవుతుంది. ఒకటోది అర్ధ సంకోచం అంటారు. అర్ధ సంకోచం అంటే ఒకప్పుడు ఒక పదాన్ని బాగా పెద్ద మీనింగ్లో వాడేటువంటి వారు, కానీ రాను రాను ఆ పదానికి ఉన్నటువంటి విస్తృతి అనేది తగ్గిపోతుంది. ఉదాహరణకి దీనికి బెస్ట్ ఉదాహరణ ఏంటంటే చీర.
చీర అనంటే ఈరోజు కేవలం స్త్రీలు వేసుకునేటువంటి ఒక వస్త్రంగానే మనం చూస్తాం. కానీ కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తే చీర అంటే పురుషులు ఒక వస్త్రాన్ని, పై వస్త్రాన్ని వేసుకున్నా కూడా మనం చూస్తాం, రాజులు రాణులు వాళ్ళు ధరిస్తూ ఉంటారు ఈ పైన కొన్ని వస్త్రాలను, విడి వస్త్రాలను. ఆ వస్త్రాలను కూడా చీర అని పిలిచేవారు ఒకప్పుడు, కొన్ని వందల సంవత్సరాల క్రితం. కానీ భాషలో జరిగే కొద్ది ఏమైంది, అర్ధ సంకోచం జరిగి ఆ భాష, ఆ పదం అనేది ఓన్లీ లేడీస్కి మాత్రమే వాడుతున్నారు. అలాగా. రెండవది అర్ధ విస్తృతి అంటారు. ఒకప్పుడు ఒక పదానికి లిమిటెడ్ మీనింగ్ ఉండేది, కానీ భవిష్యత్తులోకి వెళ్ళేసరికి ఆ పదం యొక్క విస్తృతి చాలా పెరుగుతుంది. సో అలాంటి పదాలు ఇప్పుడు ఈ co redemptrix mediatrix of all graces ఇది వాడినప్పుడు, అంటే దాదాపు ఐదు వందల ఏళ్ల క్రితం కో రెడెంట్రిక్స్ అని వాడినప్పుడు ఏ ఉద్దేశంలో వాడారు అని అంటే సహరక్షకి, యేసుక్రీస్తుతో పాటు రక్షణ ప్రణాళికలో కడసి కలిసి నడిచినటువంటి వ్యక్తి. అంటే యేసుక్రీస్తు తన గర్భంలో పడినది మొదలు మరియ తల్లి దేవుని కొరకు పనిచేశారు. యేసుక్రీస్తు శిలువ మీద ఆఖరి రక్తపు బొట్టు కార్చే వరకు, అంటే తన గర్భంలో ఆయన యొక్క రూపం దిద్దుకునే క్షణం నుంచి ఆయన మరణించి తిరిగి లేచేంత వరకు కూడా మరియ తల్లి యేసుక్రీస్తుతో పాటుగా ఉన్నది. ఈ విధంగా సహరక్షకురాలయ్యింది. అంటే ఈ ఈ కోణంలో నుంచి ఆలోచిస్తే సహరక్షకులు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి పౌలు గారే అన్నారు. పౌలు గారిని ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే యేసుక్రీస్తు పడినటువంటి శ్రమల్లో కొదువుగా ఉన్న వాటిని నేను పొందాల్సి ఉంది, నేను ఒక పానార్పణముగా బలిపీఠం మీద పోయబడటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తిమోతి గారితో మాట్లాడుతూ ఆయనకు రాసినటువంటి లేఖలో పౌలు గారు చెప్తారు. మరి ఆయన రక్షించడం ఏంటి? ఇప్పుడు రక్షకుడు ఎవరు? యేసుక్రీస్తు. పౌలు గారు ఏమంటారు? కొంతమందిని రక్షించండి, అగ్నిలో నుంచి లాగినట్టుగా వారిని రక్షించండి అంటారు. అలాగే కొన్నిసార్లు మనల్ని ఎవరు రక్షించారు అని అంటే యేసుక్రీస్తు గురించి మనకు తెలియనప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ఈ విధంగా నిన్ను పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పిన తర్వాత ఆ వ్యక్తి సాక్ష్యం చెప్పేటప్పుడు, ఈరోజు నేను ఇక్కడ నిలబడి రక్షణ పొందానంటే దానికి కారణం మా పక్కింటి వ్యక్తి, లేదా పలాని ఫాదరు, లేదా పలాని పాస్టరు, లేదా పలాని Srujan Segev అని ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి అని అంటే ఈ వ్యక్తి రక్షించలేదు, బదులుగా రక్షణకు సంబంధించినటువంటి మార్గాన్ని సూచించాడు. కాబట్టి అతనికి ఆ అర్ధ విస్తృతిలో మనం ఏమని వాడతాము? ఆ వ్యక్తి నన్ను రక్షించాడు అని వాడతాం. సో మరియ తల్లికి కూడా అలాగా ఆమె ఎస్ అని దేవుని యొక్క చిత్తానికి చెప్పడం ద్వారా యేసుక్రీస్తును తన గర్భంలో మోసి ఈ లోకానికి అందించి మనందరికీ రక్షణ కలగటానికి ఒక మూల కారణమైంది. అసలు మూల కారణం దేవుడే. ఇది ఏది? అర్ధ విస్తృతి, ఒక వ్యక్తి మనల్ని రక్షించినట్లుగా. ఆ పరిభాషలో మాత్రమే దీన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం వాడారు. కానీ కాలం గడిచే కొద్దీ భాష అనేది నేను ముందుగా చెప్పినట్లుగా అదొక నిరంతర ప్రవాహం, అర్థాలు మారుతూ ఉంటాయి. ఆ మారేటువంటి క్రమంలో ఏమొచ్చింది ఇప్పుడు?
సహరక్షకి, కోరెడెంట్రిక్స్ అంటే చాలామంది ఏమని భావిస్తున్నారంటే మరియ తల్లే యేసుక్రీస్తుతో కలిసి రక్షించింది అనేటువంటి భావన వస్తూ ఉంది. అలాగే మీడియాట్రిక్స్ ఆఫ్ ఆల్ గ్రేసెస్ అంటే కృపను అనుగ్రహించడానికి మరియ తల్లి మధ్యవర్తిగా ఉంది అనేటువంటి ఆ భావన వస్తూ ఉంది. ఇలా యేసుక్రీస్తు యొక్క స్థాయిని ఈ పదాలు తగ్గిస్తున్నాయి. ఈ మరియ తల్లిని యేసుక్రీస్తుతో సమానంగా చేస్తున్నాయి. మరియ తల్లి కానివ్వండి, పునీతులు కానివ్వండి, మీరు, నేను, పీఠాధిపతులు ఎవరైనా సరే యేసుక్రీస్తుకి ఎవరు సమానం కాదు. సో ఇప్పుడు ఈ డీడీఎఫ్ చెప్పింది ఏంటి? డాక్ట్రిన్ ఆఫ్ ఫెయిత్, ఈ డికాస్టరీ చెప్పింది ఏంటి? యేసుక్రీస్తుకు ఎవరు సమానం కాదు, ఇంక్లూడింగ్ మరియ తల్లి కూడా. సో ఆ విషయాన్నే వాళ్ళు చెప్పారు. ఈ టైటిల్స్తో మరియమ్మను పిలవద్దు, ఎందుకంటే టైటిల్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? సులువుగా విషయం అర్థమయ్యేలాగా చెప్పడం. ఇప్పుడు ఉదాహరణకి మరియ తల్లికి ఒక టైటిల్ ఉంది, ఏమని? నిత్య సహాయమాత. నిత్య సహాయమాత అంటే ఏంటి? నిత్యము ఉండి సహాయం చేసే మాత అని దాని అర్థం. అది మనకు తెలిసిందే. ఆ టైటిల్లో మనకేం ప్రాబ్లం కనిపించట్లేదు. కానీ ఈ టైటిల్ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుంది? కో కో రెడీమర్ లాగా చెప్తే అంటే యేసుక్రీస్తుతో ఈమె సమానమైందా లేదా వాళ్ళిద్దరూ కలిసి రక్షణ కార్యాన్ని చేశారా అంటే ఆ విధంగా నెగిటివ్ వేలో వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఒక టైటిల్ అనేది విశ్వాసాన్ని అర్థం చేసుకోవడానికి సులువుగా ఉండాలి తప్ప ఆ టైటిల్ అనేది విశ్వాసాన్ని భంగపరిచేదిగా ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో డికాస్టరీ వాళ్ళు ఈ రెండింటిని వాడవద్దు అని చెప్పారు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, ఇప్పుడు లియో పోప్ గారు వచ్చి ఈ టైటిల్ని తీసేశారు, లియో పోప్ గారు తప్పు చేస్తున్నారు అని అంటున్నారు. మీరు లాజికల్గా ఆలోచిస్తే ఈ టైటిల్స్ని నేను దాదాపు పదేళ్ల క్రితమే చదివాను. వేరే ఒక చోట ఎక్కడో ఒక పుస్తకం చదువుతుంటే ఈ రెండు టైటిల్స్ పదేళ్ల క్రితమే చదివాను. నేను కథోలిక శ్రీసభ గురించి, కథోలిక శ్రీసభ బోధిస్తున్నటువంటి విశ్వాస సత్యాల గురించి దాదాపు పదేళ్లుగా మాట్లాడుతున్నాను. నా జీవితంలో ఒక్కసారి కూడా ఈ రెండు పదాలను వాడలేదు. సో ఇది మన మీద ఇంకేమన్నా ఎఫెక్ట్ ఉంటుందా చెప్పండి? మరియ తల్లి గురించి కొన్ని పదుల సంఖ్యలో వీడియోలు చేశాను నేను, కానీ ఎక్కడ కూడా ఈ పదాన్ని వాడేటువంటి అవసరం రాలేదు. ఎందుకనంటే చదువుతున్నటువంటి నాకే పదేళ్ల క్రితమే అనిపించింది, ఇదేంటిది యేసుక్రీస్తుతో సమానం చేస్తున్నట్టుంది, ఇలా ఇలా మాట్లాడకూడదు కదా ఆమెని, కోరెడెంట్రిక్స్, మరియ తల్లి కూడా ఈ పదాన్ని ఒప్పుకోదు కదా అని పదేళ్ల క్రితం నాకే అర్థమైంది. సో ఈ పదాన్ని అసలు ఎవరు వాడటం లేదు. ఇంకా సూటిగా స్పష్టంగా చెప్పాలంటే ప్రపంచ దేశాల్లో అన్న ఇతర దేశాల్లో కాస్త అభివృద్ధి చెందిన థియాలజీ అభివృద్ధి చెందినటువంటి ఆ రోమ్ నగరంలోనో అమెరికా లాంటి చోట్ల ఈ పదాలు అక్కడక్కడన్నా కనపడతాయేమో కానీ లిటరేచర్లో మన ఇండియాలో అసలు ఈ పదం ఎక్కడ కనపడదు. ఎప్పుడన్నా మీ ఫాదరు చర్చిలో co-redemptrix, mediatrix of all graces అనే పదం వాడటం మీరు ఎప్పుడైనా విన్నారా అసలు? నాకు తెలిసి మీరు ఎప్పుడు వినుండరు.
ఎందుకంటే నే-, నేను ఈ డాక్యుమెంట్ రిలీజ్ అయినప్పుడు కూడా ఇది పెద్ద విషయం కాదులే, అసలు ఈ టైటిల్సే ఎవరికి తెలియదు, దీని మీద వీడియో చేయడం ఎందుకులే అని అనుకున్నా. కానీ ఆ తర్వాత కొంతమంది ప్రొటెస్టెంట్ సోదరులు వీడియోలు చేయడం కారణంగా చాలామంది ఆ వీడియోని నాకు పంపించి, ఆ, ఇది చూడండి వాళ్ళు నెగిటివ్గా చెప్తున్నారు, లేదా మరియ తల్లి ప్రాముఖ్యతను తగ్గిస్తున్నారు అని ఇలా మాట్లాడుతుంటే వీడియో చేయాల్సి వస్తుంది. కాబట్టి అసలు మనం వరీ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇది, ఇది ఎవరు వాడట్లేదు. ఇది వాడేది ఎవరంటే కొన్-, కొంతమంది, ఆ, థియోలాజియన్లు వాడుతూ ఉంటారు, హై లెవెల్ థియోలాజియన్లు. సో అసలు మన సామాన్యుల లాంగ్వేజ్లో ఈ పదాలని మన జీవితంలో వాడటం లేదు. కాబట్టి దీని గురించి మీరు అసలు వరీ అవ్వాల్సినటువంటి అవసరమే లేదు. ఇప్పుడు ఇంకొక సమస్య ఏమొస్తుందంటే, పోప్ లియో తీసేశారు, పోప్ లియోతో సమస్య ఉంది, పోప్ లియో మరియ తల్లి ప్రాముఖ్యతను తగ్గిస్తున్నారు అనుకున్నారు. No no no, Pope Leo గారు చేసినటువంటి పని ఏమిటంటే మంచి పని చేశారు ఆయన. ఈ టైటిల్స్ అనేవి ఖచ్చితంగా ఖండించదగ్గవే. మరియ తల్లి యేసుక్రీస్తుకు సమానం కాదు, కాబట్టి వీటిని ఖండించదగ్గవే. సో పోప్ లియో గారు ఖండించారు. పోప్ లియో కంటే ముందు పోప్ ఫ్రాన్సిస్ గారు మొన్న మరణించారు, మనకు తెలుసు కదా. పోప్ ఫ్రాన్సిస్ గారు కూడా ఈ టైటిల్ వచ్చినప్పుడు ఇది వాడొద్దు, నో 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 అని చెప్పారు. ఆ తర్వాత పోప్ ఫ్రాన్సిస్ కంటే ముందు పనిచేసినటువంటి పోప్ బెనడిక్ట్ గారు, పోప్ బెనడిక్ట్ గారి దగ్గర ఒక ఇంటర్వ్యూవర్ వచ్చి ఈ రెండు టైటిల్స్ గురించి లేదా ఈ, ఈ కో రెడ రెడెంట్రిక్స్ అనేటువంటి పదం ఉంది కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటని అడిగితే ఆయన నోట్లో నుంచి వచ్చినటువంటి ఫస్ట్ మాట నెగటివ్ అన్నాడు. అంటే ఇది వ్యతిరేకం, నెగటివ్, ఇది వాడకూడదు మనం. సో కాబట్టి దీని గురించి అసలు మనం వరి అవ్వాల్సినటువంటి అవసరమే లేదు. మరియ తల్లికి చాలా టైటిల్స్ ఉన్నాయి. అసలు ఈ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు కదా, ఈ డాక్యుమెంట్ పేరే మరియ తల్లి టైటిల్. ఏంటిది డాక్యుమెంట్ పేరు? Mater Populi Fidelis. Fidelis అంటే దేవుని ప్రజలు, మాతెర్ అంటే ఆ, మరియం, ఆ, మదర్, తల్లి అని అర్థం. అంటే అసలు ఈ ఇచ్చినటువంటి డాక్యుమెంట్ ఇచ్చినటువంటి టైటిలే దేవుని ప్రజల యొక్క తల్లి అని చెబుతూ ఉంది డాక్యుమెంటే. సో మరియ తల్లికి ఉన్నటువంటి టైటిల్స్ని ఏమి చర్చి రద్దు చేయడం లేదు, మరియ తల్లి యొక్క ప్రాముఖ్యతను తగ్గించట్లేదు, మరియ తల్లి యొక్క యునిక్ రోల్ను గుర్తించింది. అందులో ఒక ప్రత్యేకంగా ఒక సెక్షన్ పెట్టి మరియ తల్లి యొక్క యునిక్ రోల్ ఏంటి అంటే మరియ తల్లి యొక్క ప్రత్యేకమైనటువంటి పిలుపు ఏమిటి, ఈ, ఆ, దాని గురించి కూడా ఒక లవ్ గాస్పెల్ అనేటువంటి ఒకరు, ఆ, ఒక వీడియో చేశారు కదా, దాంట్లో కూడా కొంచెం లోతుకి వెళ్ళి దాన్ని కూడా పరిశీలిద్దాం మనము. ఇకపోతే ఇంకొక అంశాన్ని చెప్పి మనం ఆ వీడియోలోకి పోయి పరిశీలిద్దాము. అదేంటంటే, ఇప్పుడు మరియ తల్లి మధ్యవర్తి కాకుండా పోతుందా అని అడుగుతున్నారు కొంతమంది. మద్-, ఆ, పునీతులు, మరియమ్మ వీళ్ళందరూ మధ్యవర్తులు కదా కథోలిక శ్రీసభలో. ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ద్వారా, ఆ, ఈ మధ్యవర్తిత్వం స్థానం అనేది పోతుందా అని అడుగుతూ ఉన్నారు. అసలు ఫస్ట్ లాజికల్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మధ్యవర్తి అంటే ఎవరు? మధ్యవర్తి అని అంటే బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు ఒక్కరే. కానీ ఏ టైప్ ఆఫ్ మధ్యవర్తి? యూజువల్గా మన జనసామాన్య లాంగ్వేజ్లో మధ్యవర్తి అంటే ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య సంధి కుదిర్ కుదిర్చేవాడు.
అతన్ని మధ్యవర్తి అంటారు. ఇప్పుడు యేసుక్రీస్తు మధ్యవర్తి. ఏ విధంగా మధ్యవర్తి? దేవునికి ప్రజలకు మధ్య ఒక మధ్యవర్తిగా యేసుక్రీస్తు ఉన్నారు. ఇప్పుడు ప్రొటెస్టెంట్ సోదరులు ఈ ఈ పదాన్ని పట్టుకొని, మధ్యవర్తి అనేటువంటి పదాన్ని పట్టుకొని, ఇది పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ మొదటి లేఖ రెండవ అధ్యాయంలో చెప్తారు ఆ మాట. మనుషులకి దేవునికి మధ్య ఒకటే మధ్యవర్తి ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు అని. మరి మన నిత్య జీవితంలో మన మధ్యవర్తులను చూడమా? ఒక పొలం కొంటాము, లేదా పొలంలో సమస్య వస్తుంది, లేదా కోర్టుకు వెళ్తాము, అక్కడ మధ్యవర్తులు ఉంటారు. అటువైపు ఒక లాయరు, ఇటువైపు ఒక లాయరు. మీకు సమస్య వద్దనుకుంటే మీరు ఏం చేస్తారు? మీరు మీరు మాట్లాడుకొని మధ్యవర్తిని ఒకరిని పెట్టుకొని చేసుకుంటారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు, మధ్యవర్తి ఉంటాడు. మధ్యవర్తి ఉండి ఆ కుటుంబము ఈ కుటుంబము తెలిసిన వాడు ఉండి మధ్యలో ఆ పెళ్ళి అనేది చేస్తూ ఉంటారు. సో ఈ మధ్యవర్తిత్వము అనేది ఆల్రెడీ ఉన్నదే పదం. కానీ యేసుక్రీస్తుకున్నటువంటి మధ్యవర్తిత్వం ఎలాంటిది, అది మనం గుర్తించాల్సింది. యేసుక్రీస్తుది నిబంధన యొక్క మధ్యవర్తిత్వం. మనం రో రోజు జన సాంగ్ మనం రోజువారీ వాడేటువంటి పదంతో కూడినటువంటి మధ్యవర్తిత్వం కాదు అది. మనకి రెండు నిబంధనలు ఉన్నాయి మనకు తెలిసినవి. మొదటి నిబంధన ఏంటిది? మొదటి నిబంధన పాత నిబంధన. పాత నిబంధనలో ఒక మధ్యవర్తి ఉన్నాడు. ఎవరు ఆ మధ్యవర్తి? మోషే. మోషే మధ్యవర్తిత్వంలో దేవుడు ఇజ్రాయేలు ప్రజలందరినీ తన యొక్క బిడ్డలుగా చేసుకున్నాడు. ఇది ఎక్కడ చూస్తాం మనం? నిర్గమకాండం ఆ ఇరవైవ అధ్యాయం నుంచి చూడండి. అక్కడ దే ఈ మోషే దగ్గర కొన్ని జంతువులను బలి ఇచ్చి ఆ రక్తాన్ని తీసుకొని వచ్చి ఆ ఇజ్రాయేల్ ప్రజలందరి మీద ఇలా ప్రోక్షిస్తూ, ఈరోజు దేవుడు మీతో చేసుకుంటున్నటువంటి రక్త నిబంధన ఇది అని చెప్పాడు. ఆ నిబంధనకు మధ్యవర్తి మోషే. ఇప్పుడు కొత్త నిబంధనకు వస్తే యేసుక్రీస్తు ఏం చేశాడు? కడరాత్రి విందులో తన రక్తాన్ని తీసుకొని, ఈ రక్తాన్ని మీరు తాగండి, ఇది రక్తములోనైనా నూతన నిబంధన, ఇది నా నిబంధన అని చెప్పాడు. సో మధ్యవర్తి అనగానే మనం గుర్తు చేసుకోవాల్సింది ఇద్దరు. ఒకటి పాత నిబంధనలో మోషే, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు. దేవునికి మనకు మధ్య ఒక బలిని జరిగించి మధ్యవర్తిత్వం చేసింది యేసుక్రీస్తు. ఇప్పుడు మరియ తల్లిని మధ్యవర్తి అనొచ్చా అంటే అనొచ్చు. ఏ విధంగా? నిబంధన మధ్యవర్తి కాదు మరియమ్మ. ఇప్పుడు ఉదాహరణకి కానాపల్లిలో పెండ్లి విందు జరిగింది. ఆ పెండ్లిలో ద్రాక్షారసం లోటు వచ్చింది. యేసుక్రీస్తు దగ్గరికి మరియ తల్లి వచ్చి వాళ్ళకు ద్రాక్షారసం తక్కువ పడింది అని చెప్పి. ఇక్కడ ఆమె మధ్యవర్తి. ఏ విధంగా మధ్యవర్తి? ఒక కుటుంబంలో ఏదో తక్కువ పడితే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి అడగడంలో మధ్యవర్తి. ఆమె నిబంధన మధ్యవర్తి కాదు. మన కొరకు మరణించి, మన పాపాల కొరకు మరణించి రక్తం కార్చినటువంటి వ్యక్తి కాదు ఆమె. సో అలా దాన్ని తీసుకోవాలి. మధ్యవర్తి అనే పదాన్ని వాడొచ్చు ఎప్పుడు? అది యేసుక్రీస్తు స్థానాన్ని ఆక్రమించినప్పుడు. కాబట్టి ఇప్పుడు ప్రొటెస్టెంట్ సోదరులు అనేది పునీతుల విషయం వచ్చినప్పుడల్లా అదే వాక్యం తీసుకుంటారు. ఆ వాక్యం మీనింగే వేరు. యేసుక్రీస్తు విషయంలో మధ్యవర్తి అని అంటే నిబంధన యొక్క మధ్యవర్తి, ప్రాణం పెట్టి దేవునితో మనల్ని ఐక్యం చేసినటువంటి మధ్యవర్తి. మరి ఈ పునీతులు, మరియ తల్లి, చుట్టూ ఉండేటువంటి సహోదరులు, వీళ్ళందరూ మధ్యవర్తులు. ఏ విధంగా? మన కొరకు మధ్యవర్తిత్వ ప్రార్థన చేసేటువంటి మధ్యవర్తులు. ఇద్దరు అసలు ఆ స్థాయిని కంపేర్ చేయలేము. యేసుక్రీస్తు స్థాయి ఎక్కడ? యేసుక్రీస్తుతో మరియ తల్లిని ఈక్వల్ చేయొచ్చా? చేయకూడదు కదా. సో ఇది మీరు గుర్తించాల్సినటువంటి అంశం.